అయిపోయింది. నాది కూడా అలాంటి క్యారెక్టర్ అన్న.
కాపీ అంటే నువ్వు సినిమా కాపీ తీసినంటే నీ
నన్ను నేను తప్పు చేసి మాడుకున్నా. నేను సినిమా అనలేదన్నా, క్యారెక్టర్ అన్నా.
అన్నా అన్నా ఓ అన్నా,
నువ్వు అన్నావు నా మాట,
క్యారెక్టర్ ఇది.
సినిమా ప్రొడ్యూసర్ నువ్వా?
నువ్వు అన్నావు. నువ్వా?
సినిమా
నీకేమి నేను
నీదా మా వాడే అన్నా, మా వాడు
ప్రొడ్యూసర్ నువ్వా? మరి మధ్యలో వచ్చి చేస్తున్నావు కదా,
చూసుకో. నువ్వు నీకు అడగలేదా? నేను నీకు అడిగితే ఏమన్నా?
అన్నా. ఒక్క మాట అన్నా, చెప్పే
వీడియో తీస్తుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు కదా.
నీకు అడిగితే నేను ఏమన్నా నీకు మాట్లాడుతున్నా?
నీదేందన్నా ప్రాబ్లం? నీదేంది?
మంచిగా మాట్లాడాలా?
ప్రతిసారి వస్తున్నావు నువ్వు అన్న.
వాడు మంచి మాట తిడుతున్నాడా?
నువ్వు మొన్న కూడా వచ్చావు అన్నా, మొన్న కూడా వచ్చావు.
బూతులు తిడుతున్నాడా?
ఏమైంది ఇప్పుడు?
ఇది గేమ్ చేంజర్ నీ వల్ల పోయింది.
ఏమైంది మళ్ళీ నువ్వు ఎందుకన్నావు?
తలకాయ పగలు దింగతా, సంపి దింగతా, రకరకాల అమ్మలక్కలు దింగతా, రకరకాల అన్నావు. దయచేసి అలా మాడకు.
నేనేం మాట్లాడలేదు నేను.
అమ్మలక్కలు దింగడం ఏంద్ర పెద్ద పుక్క అని ఇప్పుడు అన్నావు నువ్వు.
ఇప్పుడు అన్నానా?
బెంచుతూ అంటావు, ఏంద్ర పుక్క అంటావు.
అంటా మళ్ళా అంటా అను.
నేనేదంటే ఇప్పుడు నేను ఆ బెంచుతూ ఏంద్ర పుక్క అంటే కాబట్టి నేను నిన్ను అన్నావు.
ఏంది బుక్క?
అదే చెప్పేది నువ్వు నన్ను అమ్మలక్కలు సరే నీ ప్రాబ్లం ఏంట్రా?
నువ్వు ఫస్ట్ మాట్లాడే మంచిగా మాట్లాడాలి. నువ్వు అన్ని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడద్దు.
నేను ఏమన్నట్రా ఇట్రా పోయా, నీ ప్రాబ్లం
నువ్వు అన్నీ చెప్పొద్దు.
వాడు సినిమా గురించే కదా మాట్లాడేది.
ఏంట్రా? నేను సినిమా గురించి అన్నా.
చూసారా, కాపీ కొట్టినా మాకు అవసరం అన్నది.
వాడి ఇష్టం, సినిమా గురించి
నేను సినిమా అన్నా,
ఎందుకంటాడు?
మాట్లాడుతున్నావు.
నేను ఏదో నా క్యారెక్టర్ కాపీ కొట్టానా
ప్రొడ్యూసర్ వా, డైరెక్టర్ వా?
ఎందుకంటాడు? ఎందుకంటాడు?
అంటానా?
వాడి ఒపీనియన్ అది,
ఫ్యాన్స్
చూసావా?
వాడి ఒపీనియన్ అన్నా.
ఫ్యాన్స్ సరేనా? ఫ్యాన్స్ కాపీ కొట్టండి. ఎందుకంటావు?
ఫ్యాన్స్ అంటే వాడు నీ బూతులు తిట్టిండా?
నీ ఒక్కడ ప్రాబ్లం ఏందో ఇప్పుడు దాకా నువ్వు బాగానే ఉన్నావు,
నువ్వు కాపీ కొట్టిన నువ్వు చూసినావా?
బూతులు తిట్టిండా వాడు?
సడన్ సంవత్సరం నేను అన్నానా?
కాపీ కొట్టిన
బూతులు తిట్టిండా?
సరే ఇప్పుడు సరే సినిమా గురించి కూడా మొన్న ఉన్నావు, తలకాయ పగలు దిగుతాంటారు, నీ లేకుండా చేస్తా.
ఎప్పుడు అది? ఎప్పుడు?
ఇది హైదరాబాద్ భయ, మీ ఊరు కాదు ఇది.
ఎవరు?
ఇదో చుట్టుపక్కల లోకల్ వాళ్ళు కూడా మాకు చెప్పేది నేను. లోకల్ వాళ్ళు వచ్చారు, చెప్పారు, తమ్ముడు చేసుకో తమ్ముడు, నీకు మేము ఏ ఇబ్బంది పెట్టమని చెప్పారు. ఇదో లోకల్ తమ్ముళ్ళు వస్తారు ఇక్కడ అందరూ.
అంతా అంతా మన వాళ్ళు అంతా.
మాకు తెలుసు, మీ ఒక్కడికి తెలిస్తే మీ వాళ్ళే.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు ఏం చేస్తాను జరగదు ఇక్కడ.
ఇప్పుడు ఏమైంది చెప్పు.
నేనేమో తప్పాను అన్నా ఇప్పుడు?
ఇప్పుడు ఏమైంది చెప్పు.
సరే ఇప్పుడు నేను ఏమన్నా, నేను ముసలి అనుకున్నా, నీకెందుకు ప్రాబ్లం?
ఇప్పుడు ఏమైంది చెప్పు. నువ్వు కాపీ కొనని ఎట్లా అంటావు?
నేను కాపీ అన్నా, నా క్యారెక్టర్ కాపీ కొట్టావు అన్నా.
నువ్వేమన్నా స్టోరీ రాసుకొని రిజిస్టర్ చేసుకున్నావా?
నేను సరదాగా అన్నా, నీకెందుకు కదా అంటే నువ్వు కేసు పో.
నువ్వు అను కూడా నోటికి ఏం వస్తుంది అనకూడదు. ఏంది నువ్వు మళ్ళీ కాపీ కూడా నువ్వు కేసు పెట్టిపోయి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎవరు? నేనే సరదాగా అన్నది అంతే.
మళ్ళీ నేను సరదాగా అంటున్నా. నేను
సరదాగా
వాడేదో బిల్డప్
నేను సరదాగా
మరి సరదాగా అమ్మలక్కలు ఆడుకో, బూతులు అడకనా
చేయిస్తాడు, బిల్డప్ చేయించకుంటే మొన్న
అంటున్నా.
వద్దన్నా ఎవరు అడగల, నువ్వు ఒక్కడ అనడం.
కూడా అంతే, వాడిని
నేనేనంటే
నేను అడిగాను.
మన్మథ రాజన్ కూడా కొట్టింది వీడే, అర్థమైందా?
అదే అడుగుతావా? అమ్మలక్కలు అంటావా?
అన్న ఏమన్నా అమ్మని అన్నా ఏమన్నా
ఇక్కడ వచ్చేదో రౌడీజం చేయిస్తుండేమో మరి,
మరి నువ్వు అడిగే బెంచ్ అంటే ఏమని అర్థం?
ఏమన్నాను?
లోకల్ అయితే రౌడీజం చేయిస్తుండేమో
ఏమని అర్థం?
ఏమని అర్థం తమ్ముడు?
మరి ఈడ.
బెంచ్ అంటే ఏమని అర్థం తెలుసుకో.
ఏమని? ఏదో నాకు తెలుసులే, తెలుసులే, నీకు తెలుసులే.
బెంచ్ అంటే ఏమని అర్థం తెలుసా? నీది ప్రతిసారి అవుతుంది గొడవ.
ఎందుకు చేస్తున్నావు? చెయ్యి ఎందుకు చేస్తున్నావు?
నువ్వు కాదు వచ్చింది ఇప్పుడు, వచ్చింది ఎవరు ఇప్పుడు?
చెయ్యి ఎందుకు చేస్తున్నావు? నువ్వు చెయ్యి ఎందుకు చేస్తున్నావు?
ఎవరు?
చెయ్యి ఎందుకు చేస్తున్నావు?
ఎందుకు మనకి వదిలే.
చెయ్యి ఎందుకు చేస్తున్నావు?
ప్రతిసారి అన్న, ప్రతిసారి అసలు నువ్వు చేసిన ఫస్ట్ అసలు నీకేం సంబంధం?
చెయ్యి ఎందుకు చేస్తున్నావు? నువ్వు చెయ్యి ఎందుకు చేస్తున్నావు? చెయ్యి చేస్తే నీకు మంచిగా ఉండదు.
నీకు రౌడీ షీటర్ ఏది
ఏందన్నా నువ్వు రౌడీ షీటర్ వా? వాడిని కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు?
ఎవరు కొడుతున్నారు? ఎవరు కొడుతున్నారు?
ఎందుకు కొడుతున్నావు వాడిని?
కొట్టే నువ్వు వచ్చావు, నువ్వే
ఎవరు కొడుతున్నారు?
వాడేదో మాట్లాడుతున్నావు, ఎందుకు
వచ్చావు అన్న.
చెయ్యి చేస్తున్నాడు. నువ్వు
నువ్వు ఆ రోజు
వచ్చినావు మధ్యలో?
వీడియో తీసుకో, వీడియో తీసుకో, ఏమన్నా తీసుకో.
గేమ్ చేద్దాం వచ్చావు నువ్వు.
నువ్వు ఎందుకు కొడుతున్నావు వాడిని?
నువ్వు వీడియో కంటే ఏమన్నా తీసుకో,
వాడిని ఎందుకు కొడుతున్నావు అన్నా?
నీకెందుకన్నా బెంచ్ దేనికంట బూతులు
నువ్వు వీడియో కంటే ఏమన్నా తీసుకో. ఎవరు నేనా ఆయన చెప్పింది చెప్పు.
నువ్వు వాడిని ఎందుకు కొడుతున్నావు?
ఎవరు కొట్టినారు చూసా.
ఓరా?
కొట్టి నేను కొట్టినానా?
వాడి నీ గురించి
నేను అడిగినా మామూలుగా నీ గురించి
నేను
మాట్లాడిండా?
అడిగానా?
కొట్టినాను ఏమన్నా?
వాడి నీ గురించి
నేనేమన్నా
నీ గురించి
మాట్లాడిండా?
కొట్టినానా?
అడిగానా?
నేనేం కొట్టినానా? దొబ్బుతున్నా ఇట్లా చూసిన ఎవరో
వాడి నీ గురించి మాట్లాడిండా అంటున్నా.
ఇతను ఏంటంటే లేపేస్తాడంట, హైదరాబాద్ లేకుండా చేస్తాడంట.
కొడతారా? ఆయన దొబ్బుతున్నాడా బ్రో? సినిమా కాపీ ఇయ్యమా? కాపీ స్టోరీ కాపీ కొట్టినారంట.
వాడు సినిమా గురించి
స్టోరీ కాదన్నా,
ఏమంటావు?
చెప్తుండే కదా,
మరి నేనేమన్నాను ఇప్పుడు?
స్టోరీ కాదు.
ఏమైనా నేనేమన్నా తిట్టినా?
నేను అడిగే స్టోరీ బెంచుతా అంటావు, మరి
నువ్వేమన్నా నా స్టోరీ
మాట్లాడుతుంటే మధ్యలో వచ్చి పెద్ద మొన్న కూడా అలాగే చేస్తున్నావు.
పుక్క అంటావు, బెంచ్ అంటావు, బెంచ్ అంటావు.
ఈయన జోలికి ఎందుకు?
ఆయన ఏమంటే బ్రో, ఈయన స్టోరీ కాపీ దానికి అడుగుతున్నా. ఆయన దానికి ఎందుకు వస్తే దొబ్బుతాడు?
అసలు నువ్వు ఎవడు ప్రొడ్యూసర్ వా, డైరెక్టర్ వా, ఎవడు అసలు
నువ్వే ఇక్కడ 6 సార్లు
ఆయన కూడా ఇంత
రైటర్ వా, ఎవడు రా నువ్వు?
భయ, నువ్వు
ఆయన
ఈడొచ్చి బిల్డప్ దెంగుతున్నావు, రౌడీ
దొప్పేవా ఇప్పుడు?
నూకుతున్నాడు ఆయన. నిన్న కొడితేనేమన్నా
షీటర్ అనుకుంటున్నావు ఈడ?
నీదేంది నీది?
అయ్యో నువ్వు అరుసుకో, ఏమన్నా వీడియో తీసుకొని ఏమన్నా తీసుకో చెప్తా. రౌడీ షీటర్ అని
నీదేం భయ ప్రాబ్లం?
మరి అలాగే బిహేవియర్ చేస్తున్నావు ఈడ.
నీకు చెప్తే అరే ఇంకోసారి గట్టిగా అరుసుకో, రౌడీ షీటర్ అని అరుసుకో. ఇంకా ఐసారు అరుస్తాను, ఐసారు అను రౌడీ షీటర్ అరుసుకో.
సరే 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 సరే, అయ్యేం తప్పేలే.
భయా భయ ఒకటి మాట భయ భయ.
నువ్వు వీడియో చేస్తే మేడం భయపడు, సరేనా?
నీకెవడు భయపడడు ఈడ, భయపడరు అని చెప్తున్నా ఇక్కడ.
మళ్ళీ నేను భయపడని చెప్పలేదు నీకు. నువ్వు రౌడీ షీటర్ రా, రౌడీ షీటర్ అంటే అన్నిసార్లు
ఇతను ప్రతిసారి వస్తాడు, ఇతను గొడవకి
అవును మరి అలాగే బిహేవ్ చేస్తున్నావు ఇక్కడ వచ్చి.
ప్రతిసారి నేను ఎప్పుడు నేను మాట్లాడను.
ఇతను ఏం మాట్లాడి ఇతను ఇప్పుడు ఎవడు ఎవరు ఆడాడ లోకల్ వాళ్ళు కూడా అన్న వాళ్ళందరూ చెప్పేసిపోయారు, తమ్ముడు చేసుకో తమ్ముడు, నేను ఎవరే
నేనేం ఎవడనిలే.
సినిమా గురించి చెప్తుంటే నీవేదో నీ ఆస్తులు పోయినట్టు ఫీల్ అయిపోతున్నావు
ఇతను ఒక్కడే ఇతను
ఏమన్నా
ఇక్కడ ఇక్కడ
ప్రతిసారి ఇతను రావడం, ఒరే
ప్రతిసారి నేను
వచ్చి.
బేవకు నా కొడక, ఒరే పిచ్చి నా కొడక ఇతను
ఎప్పుడన్నా నేను ప్రతిసారి
ఇప్పుడు వాడిని భయం
ఇప్పుడే అన్నా.
ఎవడు అనిపించుకోడు అన్నా.
గెలవడని ఎందుకన్నావు?
నువ్వు అవన్నీ మాట్లాడు, అన్నీ
ఇప్పుడు నువ్వు అన్నావునా, నువ్వు అన్నావు భయ్యా,
ఎందుకన్నావు అది చెప్పు. వాడికి ఎందుకన్నావు భయం
ఏమన్నాను?
నువ్వు నన్ను దేనికంటావు, మరి
గెలవడని ఎందుకన్నావు?
ఎప్పుడన్నా భయంకరవాడని
దేనికంటావు?
వినిపించాలా?
ఇనిపి, భయంకరవాడన్నా నేను, భయంకరవాడన్నా ఇనిపి,
నేను బేంచు తనదా, బేంచు తనలేదు నువ్వు
వినిపించాలా?
భయంకరవాడన్నా ఏమన్నా ఇనిపి,
ఏమన్నా
భయ్యా.
ఇనిపి, ఏమన్నా ఇనిపి.
వినిపించాలా అంటున్నా.
భయ్యా ఒకటే, నువ్వేదో అనంతపురం అన్నావు సరే, మనమంతా నా లోకంలోనే వచ్చాం, బతకదాం, బతికేసి మన బాధ మన బాధం. ఇప్పుడు చుట్టుపక్కల లోకంలోనే చెప్పేసి పోయారు, తమ్ముడు చేసుకుని నేను ఎవరేమనవని.
వీడియో
నువ్వేందంటే ప్రతిసారి రావడం, నేను కొడతా, నేను చంపుతాను
తీసుకో ఇట్లా మంచి ఫేస్ నీట్ తీసుకో, ఫేస్ నీట్ తీసుకో, సరేనా?
తీసుకుంటాం, నువ్వు ఎక్స్ట్రా చేసినప్పుడు చూపిస్తాం మేము కూడా.
భయా, అది కాదు ఉండిపోయా, మాకు తెలుసు, నువ్వేం చెప్పలేదు భయా. నువ్వు వచ్చి తలకాయ పగలు కొట్టి అమ్మ నక్కలు తింగి ఎంత
ఏమో ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ తెంగించుకుని మేము ఈడ ఉన్నాడని పీక్తాలా?
ఎప్పుడన్నా
ఇప్పుడు బెంచుతా అంటావు, బేవకు అంటావు, నీ ఇష్టం వచ్చిన మాడుతావు నువ్వు. అనకు భయా, నన్ను అనద్దు.
నేను ఎవరు అన్నాను, అనిందానికి అన్నా నేను.
ఏమని నేను ఏమన్నా తెలుసా, ధనుష్ క్యారెక్టర్ అది నాది, నేను ఎంతమంది ఫ్యాన్ నువ్వు?
నువ్వు క్యాబ్ చేసిన నువ్వు ఇది ఏమో స్టోరీ అనేది. మేము ధనుష్ ఫ్యాన్స్ కూడా నీకు అన్నా నేను, అందుకే అడిగినా.
నువ్వు రామ్ చరణ్ ఫ్యాన్, ధనుష్ ఫ్యాన్, నేను కూడా అందరు ఫ్యానే.
అందరికీ ఫ్యానే. మళ్ళీ అది మంచి మాట, మంచి మాట, అందరికి ఫ్యాన్ నేను.
నువ్వు ఎంతమంది ఫ్యాన్ నువ్వు? ఎవరు? అది కాదన్నా, వచ్చిన ప్రతిసారి ఇతను బూతులు ఆడుతున్నాడు, బూతులు ఆడుతున్నాడు.
లొల్లు ఎందుకు అయిపోయింది కదా, వదిలేయండి, వదిలే వెళ్ళు.
ఇతను
లొల్లి కాదన్నా, అన్నా లొల్లి కాదు.
నేను ఆయన ఏమంటే ఏదో ఏమన్నా సినిమా యాబా
ఎందుకు ఇద్దరు గొడవ
ఇతనే
సినిమా కాపీ కొట్టినాను.
పెట్టుకున్నట్టు?
వస్తున్నాడు, ఇతను ఒక్కడే వస్తున్నాడు.
ఇప్పుడు మీ ఇద్దరు ఇంటర్వ్యూ జరుగుతుంది మొత్తం ఇక్కడ.
మొన్న కూడా అలాగే ఆడు మన్మధరాజు గాడు ఫ్లెక్స్ చింపేసి మొత్తం
మీ ఇద్దరు
మొన్న కూడా అన్నాడు
చింపి తెంగుతాడు
వదిలే.
మనోజ్ ప్లస్ వాడిని ఏం
వాడిని కొడుతుండు.
వాళ్ళేదో ఫేమస్ కోసం తీసుకుంటారు, మనం కూడా ఎందుకు అవసరం లేదు, వదిలే వదిలే
చేశాడు నా కొడతా వాడిని. వాడు పోయి వాడిని కొట్టక పాపం ఇంకోసారి సరేనా, నా కాడ గొడవకి ఇంకేమైనా పరిస్థితి బాగుండదు బో, ఇంకేమైనా
ఎవరిని
వదిలే వదిలే రైట్ రా బ్రదర్,
బాగున్నట్టు బో.
ఎవరైనా నిన్నేమైనా కొట్టినానా?
వదిలేరా. నువ్వు అంత నీకు అన్ని తెలుసు, నువ్వు ఇంటర్వ్యూలు అన్ని అడుగుతావు కానీ ఇట్రా.
మనోజ్ నాకు రాజు కూడా ఫ్లెక్స్ చింపటం, ఆడ దోస్తావు ఎడ దోస్తావు,
నీ కళ్ళకి ఏం పెట్టారు? నీకు కూడా ఏమని చేసినా?
ఏదో కళ్ళకు పోయినాయిలే సరే, వాడు బెజవాడు కూడా చేసేయలే, నాకు తెలుసులే కదా.
నేను ఒక్కడే చేసినానా? అప్పుడు అందరినీ అంటావు, ఇప్పుడు నువ్వు చేసిన అందరినీ అంటావు. ఇప్పుడు మళ్ళీ నన్ను ఎట్లా అంటున్నావు? నువ్వు పాయింట్ అవుట్ చేసి మళ్ళీ నన్ను ఎట్లా అంటున్నావు నువ్వు?
మరి నేను కూడా ఒక్కడిని, నువ్వు ఒక్కడిని పైన చేస్తున్నావు, మరి అయినా ఏం మాడుతున్నావు ఎవరు?
నిన్ను చూసినా అన్నా నేను చూసినా నేను అడుగుతున్నా నేను.
నేను చూసాను కూడా అడిగినా, నువ్వు చూసా,
అప్పుడు ఏం చేస్తున్నావు నిన్న?
నువ్వు వాడిని కొట్టింది వీడియో ఉంది, చూపెట్టానా?
ఇప్పుడు చూశాను భయ్యా.
చూపెట్టు.
ఇప్పుడు.